గుజరాత్లో ఈ నగరాన్ని దేవభూమిగా పిలుస్తుంటారు. హిందువులు విశ్వాసాలపై అధ్యయనం చేస్తే శాస్త్రవేత్తలు పరిశోధనలు కూడా ఈ ప్రాంతం ఆకర్షిస్తూ ఉంటుంది. మహాభారత సమయంలో కృష్ణుడి ద్వారకా ప్రాంతం ఎలా ఉండేది, ఇక్కడ ఎవరు నివసించేవారు, వారి జీవన విధానం ఎలా ఉండేది వంటి విషయాలను సాక్ష్యాధారాలతో ధృవీకరించేందుకు పురావస్తు శాస్త్రవేత్తలు తవ్వకాలు జరుపుతూ ఉన్నారు. సముద్రంలో మునిగిపోయిన ద్వారకా నగరంలోకి డైవర్స్ను పంపుతూ మెరైన్ ఆర్కియాలజిస్ట్, సముద్రపు పురావస్తు శాస్త్రవేత్తలు ఇక పరిశోధనలు జరుపుతూనే ఉన్నారు. సముద్ర గర్భంలోనికి ద్వారకా తవ్వకాలు జరిపి పరిశోధనలు చేసేందుకు ఈ ఏడాది ఫిబ్రవరిలో ఒక బృందం వెళ్ళింది. మరోవైపు ద్వారకా నగరాన్ని బంగారంతో నిర్మించారని, ఆ తర్వాత ఆ నగరం సముద్రంలో మునిగిపోయిందిగా ఆధ్యాత్మిక సాహిత్యంలో కొన్ని ప్రస్తావనలు ఉన్నాయి. అయితే అసలు ద్వారకా నగరం ఎలా సముద్రంలో మునిగిపోయింది తెలుసుకోవడం కోసం దశాబ్దాలుగా ఎన్నో ప్రయత్నాలు సాగుతున్నాయి. అంతేకాక అసలైన ద్వారకా నగరం ఎలా ఉండేదో తెలుసుకునేందుకు కూడా ఎన్నో అధ్యయనాలు నిర్వహించారు. అసలైన ద్వారకా ఏదైనా విషయమైనా 4 పేర్లు ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. ఇందులో ప్రస్తుతం ఉన్న ద్వారకా నగరంతో పాటు బేట్ ద్వారకా పోర్బందర్ నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న విశ్వవద మధాపూర్ సమీపంలో కోడినార్, గిర్నార్ అనే 4 పేర్లు. అయితే పూర్వపు ఆనవాళ్లు ఏమీ లభించకపోవడంతో సమీపంలో సముద్రమే లేకపోవడం వల్ల గిర్నార్ దగ్గరలో ద్వారకా ఉండే అవకాశమే లేదని ప్రముఖ పురావస్తు శాస్త్రవేత్త ప్రొఫెసర్ హస్ముఖ్ సాంఖ్య, ప్రముఖ marine archaeologist doctor SR Rao అభిప్రాయపడ్డారు. దీంతో గిర్నార్ ద్వారకా అయ్యే అవకాశం లేదని తేల్చారు. అంతిమంగా పరిశోధనలన్నీ ప్రస్తుతం ఉన్న ద్వారకా నగరం బెట్ ద్వారకా చుట్టూనే సాగుతున్నాయి. ద్వారకా నగరం జమ్నా నగరం జిల్లాలో ఉంది. 8వ 9వ శతాబ్దాల నుంచి దీన్ని కృష్ణుడు నివసించిన ద్వారకగా చెబుతున్నారు. ఇక్కడ జరిపిన పరిశోధనలు కూడా ద్వారకా నగరానికి చెందిన ఎన్నో ఆధారాలు సేకరించాయి. ద్వారకా రహస్యాలను తెలుసుకోవడానికి 1963లోని పూణేలోని డెక్కన్ కాలేజీ తవ్వకాలు జరిపింది. అయితే అంతకుముందు ప్రాథమికంగా కూడా కొన్ని తవ్వకాలు జరిగాయి. ప్రొఫెసర్ ఎస్ఆర్ రావు ద్వారకాలో అనేక పరిశోధనలు చేశారు. ద్వారకా నగరంపై పుస్తకాన్ని కూడా రాశారు. ఆయన రాసిన మెరైన్ ఆర్కియాలజిస్ట్ ఆఫ్ ఇండియాలో 1963లో ద్వారకాధీశ్ టెంపుల్ కాంప్లెక్స్కు బయట డెక్కన్ కాలేజ్ జరిపిన తవ్వకాలను మహాభారతంలో కాలంలో పేర్కొన్న ద్వారకా ఇదేనని నిర్ధారించాయి అని పేర్కొన్నారు. మహాభారత కాలం నాటి ద్వారకా నిర్ధారణ అయిన తర్వాత కూడా 1981లో మెరైన్ ఆర్కియాలజిస్ట్ కేంద్రం బెట్ ద్వారకాలో తవ్వకాలు జరిపింది. 1983 బెట్ ద్వారకాలో తొలిసారి సముద్ర గర్భంలో తవ్వకాలు జరిపారు. 1990 వరకు ఇలా 9 సార్లు తవ్వకాలు చేపట్టారు. ద్వారకాలో, బెట్ ద్వారకాలో, సోమనాథ్లో 1991, 92లో పెద్ద ఎత్తైన తవ్వకాలు జరపగా 1995 వరకు ప్రధానంగా 18 సార్లు తవ్వకాలు చేపట్టారు. 2001 అండర్ వాటర్ ఆర్కియాలజిస్ట్ వింగ్ ఏర్పాటు చేసిన తర్వాత ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా సముద్ర గర్భంలో మరికొన్ని తవ్వకాలు జరిపింది. 2007 నాటికి తవ్వకాలను మరింత ముఖ్యమైనవిగా చెబుతూ ఉంటారు. ద్వారకా నగరం గురించి బీబీసీ ప్రచురించిన డాక్యుమెంటరీలో 2007లో సముద్ర గర్భంలో విస్తృతంగా జరిపిన తవ్వకాల గురించి ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు చెందిన ఆర్కియాలజిస్ట్ ప్రొఫెసర్ అలోక్ త్రిపాఠి మరింతగా వివరించారు. 2007 నాటి తవ్వకాలను డాక్టర్ అలోక్ త్రిపాఠి డైరెక్టర్గా వ్యవహరించారు. మహాభారతంలోని వర్ణనలకు సమకాలీనంగా ఉన్న ఏకైక ప్రాంతమే ద్వారకా అని 1963 డెక్కన్ కాలేజీ తవ్వకాలు జరిపిన తర్వాత ఏఎస్ఐతో భాగస్వామ్యమైన పురావస్తు శాస్త్రవేత్తలు దీనికి సంబంధించిన ఆధారాలను సేకరించేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశారు. దీనిలో 500కు పైగా వస్తువులు సేకరించారు. అవి కనీసం 2 ఏళ్ల నాటివి. సముద్ర గర్భంలో జరిపిన తవ్వకాల్లో పలు నిర్మాణాలు, ఏర్పాట్లు, ఆధారాలు సేకరించారు. వాటి నిర్మాణాల్లో అక్కడ నౌకాశ్రయం ఉందని స్పష్టంగా తేలింది అని ఆయన తెలిపారు. వివిధ సాహిత్యాల ద్వారా అసలైన ద్వారక ఏదనేది తెలిసింది. మహాభారతం, పురాణాలలో కూడా ఈ నగరాన్ని సముద్ర నగరం మింగేసిందని పేర్కొన్నాయి. తర్వాత వివిధ మార్గాలు పరిశోధనల తర్వాత ప్రస్తుతం ద్వారకా ప్రాంతాన్ని గుర్తించాం. అక్కడ తవ్వకాలు జరిపాం అని డాక్టర్ అలోక్ త్రిపాఠి ఒక ఇంటర్వ్యూలో చెప్పారు.